భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ మావోయిస్ట్ పార్టీగా సాధారణంగా పిలువబడుతుండే పార్టీ ఈరోజు అంటే ఇరవై నాలుగవ తేదీన భారతదేశ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అయితే ఈ బంద్ ఎక్కడా కూడా దాని ప్రభావం చూపించిన దాఖలాలు లేవు. మావోయిస్ట్ పార్టీ మొండి సందులోకి ప్రవేశించింది అన్న నా ప్రకటన రెండు వేల తొమ్మిదిలో పటేల్ సుధాకర్ రెడ్డి అనే మావోయిస్ట్ పార్టీ నేత అప్పుడు ఎన్కౌంటర్ గురైనప్పుడు దాంతోపాటుగా ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధాన పేజీలో పటేల్ సుధాకర్ రెడ్డి హతం అనే వార్తతో పాటు నా ప్రకటన కూడా వచ్చింది. పదహారు సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికీ దాని ప్రాధాన్యత కలిగి ఉంది, కలిగి ఉంటుంది. ఈ విషయం మావోయిస్ట్ పార్టీకి అర్థం కాలేదు. ఇప్పటికైనా అర్థం కావాల్సింది ఏంటంటే తన కార్యాచరణలో, తన కార్యక్రమంలో మావోయిస్ట్ పార్టీ లోపం ఉంది, అది ముందుకెళ్ళడం సాధ్యం కాదు. మావోయిస్ట్ పార్టీ నేతలు గణపతి తదితరులు సహా మొత్తం అంతా కూడా వాస్తవంగా అయితే చట్టప్రకారంగా లొంగిపోయి కేసులు ఉంటాయి కనుక వారు ఇప్పుడు ఇప్పుడు దాకా చేసిన కార్యాచరణకి రాజకీయంగా మాత్రం ఎర్రజెండాను భుజాన్ని వేసుకుని రాజ్యాంగపరమైన వెలుగులో ఎర్రజెండా వదిలిపెట్టకుండా ప్రజా సమస్యల పరిష్కారం కోసం, సమసమాజ స్థాపన కోసం కృషి చేయడం సరైంది. అలా కాకుండా ఇప్పటికీ మొండిగా ఏదో సాధిద్దాం అనుకుంటే ఇప్పుడు అది కొనసాగుతున్న మార్గంలోనే అది సాధ్యం కాదు. మొండి సందులోకి ప్రవేశించింది అది ఎప్పుడో, అది ముందుకు వెళ్ళే మార్గం లేదు, వెనక్కి వచ్చే అవకాశం లేదు. అందరూ మావోయిస్ట్ పార్టీ గణపతితో సహా అంతమంది పోవడం కంటే భౌతికంగా చట్టప్రకారంగా లొంగిపోయి ఎర్రజెండాను వదిలిపెట్టకుండా రాజ్యాంగం వెలుగులో రాజకీయ కార్యాచరణకి ముందుకు రావడానికి సిద్ధపడాలని నేనైతే కోరుతున్నాను. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.